మళ్ళీ వెంటనే మాట మార్చేసి అప్పుడు చెప్పడం మొదలుపెట్టిందంట. నాకు ఆనాడు దేవాసుర యుద్ధము జరిగినప్పుడు మీరు నాకు రెండు వరాలు ఇస్తానని చెప్పారు కదా, ఆ రెండు వరాలు నేడు కోరుకోవాలనుకుంటున్నాను, మీరు తప్పకుండా తీరుస్తారు కదా అని చెప్పంటే, ఏమిటి కైక అలాగడుగుతున్నావు, అఖండ భూమండలానికి రాజును నేను, నీకు రాజ్యాలు కావాలా, మణులు కావాలా, మాణిక్యాలు కావాలా, ఏమి కావాలో కోరుకు ఇస్తాను, నేను చాలా ఆనందముగా ఉన్నాను, రేపటి రోజు శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకము, నేను చాలా ఆనందముగా ఉన్నాను, ఏమి కావాలో కోరుకోని చెప్పి అన్నాడండి. అంటే మహారాజా ఏమీ లేదు, రెండే రెండు వరాలు. మొట్టమొదటి కోరిక ఏమిటంటే, మొట్టమొదటి వరం ఏమిటంటే మీరు నాకు ఇవ్వవలసినటువంటిది, నా గర్భములో పుట్టినటువంటి భరతుడికి పట్టాభిషేకము చెయ్యాలి అని అన్నాదండి. అంతే. అలా అనగానే దశరథుడు నేల కూలిపోయాడమాట. ఇంకా రెండో వరము ఏమి చెబుతాదని చెప్పి అతనికి కళ్ళు బైర్లు గమ్మేసి అలాగ చూస్తూ ఉంటే, రామచంద్రమూర్తిని పద్నాలుగు సంవత్సరముల పాటు అరణ్యవాసానికి పంపించాలి అని కోరిందండి. అంతే. దశరథుడు ఒక్కసారి నేల పడిపోయి అసలు ఏమిటి ఇది, నిజమా కల ఏమిటని చెప్పి గుండెలు బాదుకొని దిక్కులు పిక్కటిల్లేలాగా ఆ కైక పాదాల మీద పడి ఏడ్చాడండి దశరథుడు. ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఆవిడ పాదాలు పట్టుకోలేదు. ఆ రోజు ఆమె పాదాల మీద పడి, కైక ఏమిటి వరాలు, ఏమిటి కోరిక, నిజము చెప్పు, నన్ను ఏమార్చడానికి అడుగుతున్నావు కదా, నువ్వు సరదా కోసం అడుగుతున్నావు తప్ప నిజంగా అడగడం లేదు కదా అని దశరథ మహారాజు పిచ్చివాడి వలె, మతి భ్రమించిన వాడి వలె అనేక విధాలుగా ప్రశ్నించాడు. ఈవిడ మాత్రము ఏమాత్రము కలత చెందకుండా నిర్భయముగా, మహారాజా మీరు నాకు మాట ఇచ్చారు రెండు వరాలు ఇస్తానని చెప్పి, ఆ రెండు వరాలు తీర్చవలసిందే, ఆ రెండు వరాలు ఈ రెండే అని చెప్పి అన్నాడు. అసలు రాముడు చేసినటువంటి తప్పు ఏమిటి, ఎందుకు రాముడు అరణ్యవాసానికి వెళ్ళాలి, ఈ విషయము భరతుడికి తెలిస్తే అసలు భరతుడి పట్టాభిషేకము చేసుకుంటాడు అనుకుంటున్నావా? రేపు గనుక రాముడు అరణ్యవాసానికి వెళ్తే నేను ప్రాణాలతో బ్రతికుంటాను అనుకుంటున్నావా? అప్పుడు నువ్వు విధవరాలు అవుతావు, నేను నిన్నెవరు కూడా గౌరవించరు, ఈ లోకమంతా కూడా ఈ భర్త చనిపోవడానికి నువ్వే కారకురాలు అని చెప్పి కోడై కూసి నిన్ను విమర్శిస్తాది, అసలు నిన్ను ఎవరు కూడా బ్రతకనివ్వరు, అసలు ఆలోచన చేసేవా అని అనేక విధాలుగా దశరథ మహారాజు గుండెల బాదుకుని ఏడ్చి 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 గోలబెట్టాడండి. ఎంత ఏడ్చినా, ఎన్ని విధాలుగా బ్రతిమాలినా, ఎన్ని విధాలుగా చెప్పినప్పటికీ, ఎన్ని ఉదాహరణలు చెప్పినప్పటికీ ఆమె మనస్సు ఇసుమంతైనా మారలేదు. కాళ్ళు మీద పడితేనే మనస్సు మారలేదు, ఇంకేమి మారుతుందండి? పాషాణం అయిపోయింది అన్నమాట ఆమె హృదయం. ఇంకా ఎంత ప్రయత్నించినా మారలేదు. తెల్లవార్లు ఏడ్చి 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 అక్కడే ఉన్నాడండి. దశరథ మహారాజుకి ఎంతటి పరిస్థితి ఏర్పడిందో చూడండి. తెల్లవారితే పట్టాభిషేకము, అటువంటి పరిస్థితుల్లో దశరథ మహారాజుకి ఈ పరిస్థితి ఏర్పడింది.
తెల్లవార్లు ఏడ్చాడు. ప్రజలకి ఇవేమీ తెలియవు. వాళ్ళు ఆనందముగా పట్టాభిషేక ఏర్పాట్లలో తలమునుకలై ఉన్నారు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు మా రామచంద్రమూర్తిని రాజుగా చూస్తామా, ఆ పట్టాభిషేక మహోత్సవాన్ని ఎప్పుడు చూస్తామా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా తెల్లవారింది. మంది మాగదులు వచ్చారు, దశరథ మహారాజును కీర్తిస్తూ వచ్చారు. తర్వాత ఆ సుమంత్రుని పిలిచి వశిష్ఠ మహర్షి వచ్చి సుమంత్రుని పిలిచి, సుమంత్ర, దశరథ మహారాజు ఇంతవరకు బయటికి రాకపోవడానికి కారణం ఏమిటి? ఇప్పటికే చాలా కాలాతీతం అవుతుంది, చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వెళ్ళి ఆ యొక్క కైక గృహంలో ఉన్నటువంటి దశరథ మహారాజుని తక్షణమే ఇక్కడికి తీసుకునిరా అని చెప్పి చెప్పాడండి. వెంటనే సుమంత్రుడికి ఎక్కడికైనా వెళ్ళగలిగే స్వేచ్ఛ ఉన్నటువంటి వాడు సుమంత్రుడు. నేరుగా కైకా గృహానికి వెళ్ళాడు. వెళ్ళి బయట నిలబడి, అమ్మ కైకమ్మ, వశిష్ఠ మహర్షి వచ్చారు, దశరథ మహారాజుని ఆలస్యం అయిపోతుంది, చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయని చెప్పి తక్షణమే తోడుకొని రమ్మన్నారమ్మా అని చెప్పి అన్నది. ఆ మాట వినగానే దశరథుడు లోపల కుమిలి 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 ఏడ్చాడండి. ఇక్కడ కైకమ్మ చెప్పింది, చూడు సుమంత్ర, రాముడికి పట్టాభిషేకం అని చెప్పి దశరథుడు ఎంతో ఆనందముతో రాత్రంతా కూడా ఆనందపడి పడి పడి ఇప్పుడే నిద్రపోయాడు అని చెప్పిందండి. నువ్వు వస్తావు, సుమంత్రుడు వస్తాడు, అప్పుడు సుమంత్రుని వెళ్ళి రామచంద్రమూర్తిని తీసుకుని రమ్మని చెప్పు అని నాకు చెప్పాడని చెప్పిందండి. అంతే. సుమంత్ర వెళ్ళి రామచంద్రుని తీసుకునిరా, ఇది రాజాజ్ఞ అని చెప్పి చెప్పింది కైకమ్మ. నిజానికి అది జరిగిందండి రాత్ర. కైకమ్మ ఎంత అబద్ధం చెప్పిందో చూడండి. వెంటనే సుమంత్రుడు రామచంద్రమూర్తి దగ్గరికి రథములో వెళ్ళాడు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆయన పట్టాభిషేకము కావాలి కదా, వశిష్ఠ మహర్షి చెప్పినట్టుగా శాస్త్రోక్తముగా దాన ధర్మాలన్నీ కూడా చేసి ఆ పూజాది క్రతువులన్నీ కూడా చేసుకుని అలంకారము చేసుకుంటూ ఉన్నాడు రాముడు. అక్కడికి వెళ్ళి ఆ రాముణ్ణి చూసేసరికి సుమంత్రుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ మూర్తి భవించినటువంటి ఆ రూపాన్ని చూసి, నాయనా రామచంద్ర, దశరథ మహారాజు తక్షణమే మిమ్మల్ని కైకా గృహానికి తోడుకొని రమ్మన్నారని కైకమ్మ చెప్పింది నాయనా అని చెప్పి చెప్పాడు. చెప్పగానే వెంటనే రాముడు బయలుదేరి వెళ్ళాడు. అలా రాముడు వెళ్ళగానే ప్రజలందరూ కూడా రాముడు ఎక్కడికి వెళ్తున్నాడు అనుకున్నారు? ఆ ఎక్కడైతే ఆ పట్టాభిషేకం జరగబోతుందో అక్కడికి వెళ్తున్నాడు అనుకుని వీళ్ళు శ్రీరామచంద్రమూర్తికి జై అని చెప్పి అంటున్నారు. కానీ వాస్తవానికి రాముడు ఎక్కడికి వెళ్తున్నాడు? కైకమ్మ గృహానికి వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఉంటే రాముణ్ణి ప్రజలందరూ కూడా చూసి ఎంతో ఆనందపడిపోతున్నారు. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ అంతఃపురంలోనికి ప్రవేశించాడు. చూసేసరికి కైకమ్మను చూశాడు, దశరథ మహారాజును చూశాడు. రాముడికి ఒక్కసారి నేల కూలిపోయాడు. ఏమి జరిగింది? నా తండ్రి ఎందుకు ఇలాగున్నాడమ్మా, ఎందుకోసం దుఃఖపడుతున్నాడని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న అసలు ఏమి జరిగింది, ఎందుకోసం ఇలాగున్నారని చెప్పి ఇంకా అనేక విధాలుగా రాముడు గుండెలు బాదుకుని ఏడ్చాడండి.
దశరథ మహారాజు ఏమీ మాట్లాడలేక, కొడుకు వైపు చూడలేక, ముఖము చూపించలేక అటుగా తిరిగి ఆయన కూడా వెక్కి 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 ఏడుస్తున్నాడు. రాముడికి ఏమీ అర్థం కాలే. ఏమి జరిగిందమ్మా, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? భరతుడు క్షేమంగానే ఉన్నాడు కదా, అతనికి ఏమి ఆపద సంభవించలేదు కదా, రాజ్యములో ఎవరికి ఏమీ కలగలేదు, ఏ నష్టము జరగలేదు కదా, ఎందుకోసం ఈ విధముగా ఉన్నారు? నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా చెప్పండి, నేను దిద్దుకుంటాను. ఎందుకు నన్ను ఇలా పిలిపించారు? ఎందుకోసము తండ్రి వారు ఇలాగా విలపిస్తూ ఉన్నారని చెప్పి రామచంద్రమూర్తి ఎంతో ఏడ్చి ఏడ్చి గోల పెట్టాడండి. అప్పుడు కైకమ్మ చెప్పింది, ఏమీ లేదు రామచంద్ర, పూర్వము దశరథ మహారాజు నాకు రెండు వరాలు ఇచ్చాడు. ఆ రెండు వరాల్ని నేను ఇప్పుడు కోరుకున్నాను. ఆ రెండు వరాల్ని నీకు చెబితే నువ్వు ఏమంటావో అని చెప్పి నీకు చెప్పలేక రాజు ఈ విధముగా ఏడుస్తున్నాడని చెప్పి అన్నాదండి. అమ్మా, తండ్రి కోరిక తీర్చినటువంటి కొడుకుడు ఉంటే ఎంత, సస్తే ఎంతమ్మా? నా తండ్రి మాట ఇస్తే ఒకటి, నేను మాట ఇస్తే ఒకటా? చెప్పమ్మా వరాలేమిటో, ఆ కోరిక ఏమిటో చెప్పు, నేను తీరుస్తాను. ఇంత మాత్రానికి తండ్రి ఈ విధముగా విలపిస్తున్నాడా? అయ్యయ్యో నన్ను క్షమించు తండ్రి, ఏమిటి ఆ కోరికలు ఏమిటో చెప్పని నేను తీరుస్తాను. ఆ వరాలేమిటి చెప్పమ్మా, నీకేమిటి వరం ఇచ్చాడు తండ్రి? తండ్రి ఇస్తే నేను తప్పకుండా తీరుస్తానని చెప్పి రామచంద్రుడు మాట ఇచ్చాడు. తెలుసు నాయనా, నువ్వు అంతటి గొప్పవాడివేనని, నువ్వు ఖచ్చితంగా తీరుస్తావని తెలుసు, కానీ నీ తండ్రి నీకు చెప్పలేక విలపిస్తున్నాడు అంతే అని చెప్పి అన్నది. అమ్మా, తండ్రి చెప్పలేకపోయినా పర్వాలేదు, నువ్వైనా చెప్పు, ఏమిటా వరాలేమిటో చెప్పు, నేను తీరుస్తానని చెప్పి అన్నాడు రామచంద్రమూర్తి. వెంటనే కైకమ్మ చెప్పింది, ఏమీ లేదు నాయనా, నా గర్భములో పుట్టినటువంటి భరతుడికి పట్టాభిషేకము చేయమని కోరుకున్నాను. నిన్ను పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసానికి వెళ్ళమని కోరుకున్నాను, అంతేనాయన, ఈ రెండు విషయాలు చెప్పలేక నీ తండ్రులకు విలపిస్తున్నాడు అన్నాదండి. అంతే. అప్పుడు రామచంద్రుడు అన్నాడు, అమ్మా, భరతుడికి పట్టాభిషేకము చేయడము నాకు అన్ని విధాలుగా కూడా చాలా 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 సంతోషము. నాకు కూడా నా తమ్ముడికి పట్టాభిషేకం అయితే ఏమిటి, నాకు పట్టాభిషేకం అయితే ఏమిటమ్మా, చాలా సంతోషము. కానీ పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళమన్నావు కదా, మరి ఎందుకోసం వెళ్ళమన్నావో ఆ విషయం ఏదో తండ్రి గారు నాకు చెబితే విని ఆ అరణ్యవాసానికి కూడా నేను వెళ్ళిపోతాను. తండ్రి కోరిక తీర్చడం నా ధర్మము, కానీ ఆ విషయం ఏదో తండ్రి ద్వారా చెబితే ఆ మాట వినాలని అనుకుంటున్నానమ్మా అని చెప్పి అన్నాడు. అమ్మయ్య, రాముడు అంగీకరించాడు భరతుడికి పట్టాభిషేకం అని చెప్పి ఈవిడ లోపల చాలా సంతోషపడుతుంది. దశరథ మహారాజు చెప్పలేక రాముడు అంగీకరించేస్తాడని, అరణ్యాలకు కూడా వెళ్ళిపోతాడని దశరథ మహారాజుకి తెలుసు కాబట్టి, రాముడు మాట తప్పడనే విషయం తెలుసు కాబట్టి దశరథుడు ఎంతో దుఃఖించి దుఃఖించి ఏడ్చి ఏడ్చి రామచంద్ర అని అన్నాడు. కానీ ఆ మాట పూర్తిగా రాక మరలా కింద పడిపోయి ఏడ్చాడు, ఏమీ మాట్లాడలేకపోయాడు.
తండ్రిని అనేక విధాలుగా వాదార్చాడు రామచంద్రుడు. తండ్రి, నాకు చెప్పలేక మీరు దుఃఖపడుతున్నారా? మీరు దుఃఖపడద్దు, నేను కేవలము మీరు ఒక్క మాట చెబితే మీరు ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళిపోతాను, ఏమి చేయమన్నా చేస్తాను, నాకేమీ బాధ లేదు, అరణ్యవాసానికి వెళుతున్నానని అని రాముడు తన యొక్క ఆ అంగీకారాన్ని వ్యక్తపరిచాడు. దశరథ మహారాజు లోపల ఎంతో ఏడుస్తూ ఉన్నాడు. రాముడు అంగీకరించాడు. కైకమ్మ తొందర పెడుతుంది, నాయనా నువ్వు ఇక్కడ ఇంకా ఎంతసేపు ఉంటే నీ తండ్రి అంతసేపు ఏడుస్తాడు కాబట్టి నువ్వు తొందరగా ప్రయాణానికి సిద్ధమైపో అని చెప్పి చెప్పిందండి. అప్పుడు రాముడు అంటాడు, వెళ్ళిపోతానమ్మా, నేను మరల రాజ్యాన్ని స్వీకరిస్తాను అనుకుంటున్నావా? నేను రాజ్యాన్ని స్వీకరించను, నువ్వు కోరుకున్నట్టుగా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళిపోతాను. కాకపోతే ఒకసారి ప్రేమారా నా తండ్రితో రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోవాలని నిరీక్షిస్తున్నాను అంతే. నా తల్లి అనుమతి తీసుకుంటాను, నా తల్లి ఆశీస్సులు తీసుకుంటాను, నా భార్యకి కూడా చెప్పాలి కదా ఈ విషయాన్ని, అంతవరకు నాకు సమయం ఇస్తే చాలమ్మా అని అడిగాడండి. చూడండి రామచంద్రమూర్తి అలా అడిగితే కైకమ్మ తొందర పెడుతూ ఉంటే, ఇంకా దశరథ మహారాజు ఏడుస్తూ ఉంటే చేసేది ఏమీ లేక ఇంకా వెంటనే రాముడు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడండి. ఈ విషయమంతా బయట నుంచి లక్ష్మణస్వామి విన్నాడు. లోపల మహా దుఃఖాన్నంతా దిగమింగుకుంటూ ఎంతో ఏడుస్తూ బయటికి ఏడలేక మాట్లాడలేక ఆ దుఃఖాన్నంతా దిగమింగుకొని ఉన్నాడు. వెంటనే బయటకు వచ్చాడు రామచంద్రుడు. ఆ లక్ష్మణుడి భుజం మీద చెయ్యి వేసుకుని సోదరా రా అని చెప్పి తీసుకెళ్ళాడు. అంతే, అది వాళ్ళిద్దరికీ అర్థమవుతుంది. బయట ప్రపంచంలో ఎవరికీ అర్థము కాదు. ఆ మాటకి ఎంత అంతరార్థం ఉందో, నువ్వు ఎంత దుఃఖపడుతున్నావో నాకు తెలుసు, నువ్వు ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలుసు, నువ్వు ఏమి బాధపడద్దు రా అని చెప్పి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోయాడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.